ప్రైజ్ ద లాడ్ ఆది కాణము ఏడవ అధ్యాయము యహావా ఈ తరము వారిలో నీవే నా ఎదుట నీతి మంత్రి ఉండి చూచి తిని గనక నీవును నీ ఇంటి వారిను ఓడలో ప్రవేశించుడి పవిత్ర జంతువులలో ప్రతి జాతిపోతులు ఏడును పెంటులు ఏడును పవిత్రములు కాని జంతువులలో ప్రతి జాతిపోతును పెంటియు రెండును ఆకాశ పక్షులలో ప్రతి జాతి మగవీయుడును ఆడవీయుడును నీవు భూమి అంతటి మీద సంతతిని జీవముతో కాపాడినట్లు నీ యొద్ద ఉంచుకొనుము ఎందుకనగా ఇంకను ఏడు దినములకు నేను నలభై పగళ్ళును నలభై రాత్రులను భూమి మీద వర్షము కురిపించి నేను చేసిన సమస్త జీవరాశులను భూమి మీద ఉండకుండా తుడిచివేయదునని నవహుతో చెప్పెను తనకు ఎహోవ ఆజ్ఞాపించిన ప్రకారము నోవహు యావత్తు చేసినం ఆ జలప్రవాహము భూమి మీదకి వచ్చినప్పుడు నోవహు ఆరు వందల ఏండ్లవాడు అప్పుడు నోవహును అతనితో కూడా అతని కుమారులను అతని భార్యయు అతని కోడండ్రును ఆ ప్రవాహ జలములను తప్పించుకుంటకై ఆ ఓడలో ప్రవేశించిరి దేవుడు నోవహునకు ఆజ్ఞాపించిన ప్రకారము పవిత్ర జంతువులలోనూ అపవిత్ర జంతువులలోనూ పక్షులలోనూ నేలను ప్రాకు వాటన్నిటిలోనూ మగది ఆడుది జత జతలుగా ఓడలోనున్న నోవహు చేరేను ఏడు దినములైన తరువాత ఆ ప్రవాహ జలములు భూమి మీదకి వచ్చెను నవహు వయసు యొక్క ఆరు వందల సంవత్సరము రెండవ నెల పదిహేడవ దినమున మహాగాధ జలముల ఓటలన్నీయు ఆ దినమందే విడబడేను ఆకాశపు తూములు విప్పబడెను నలబది పగళ్ళను నలభది రాత్రులను ప్రచండ వర్షము భూమి మీద కురిసెను ఆ దినమందే నోవహును నోవహు కుమార్లకు షేమును హామును యాపెతును నోవహు భార్యయు వారితో కూడా అతని ముగ్గురు కోడాండ్రును ఆ ఓడలో ప్రవేశించిరి వీరే కాదు ఆయా జాతుల ప్రకారము ప్రతి మృగమును ఆయా జాతుల ప్రకారము ప్రతి పశువును ఆయా జాతుల ప్రకారము నేల మీద ప్రాకు ప్రతి పురుగును ఆయా జాతుల ప్రకారము ప్రతి పక్షియు నానా విధములైన రెక్కలు గల ప్రతి పిట్టయు ప్రవేశించెను జీవాత్మ గల సమస్త శరీరలలో రెండేసి రెండేసి ఓడలోనున్న నోన వద్ద ప్రవేశించెను ప్రవేశించినవన్నీయు దేవుడు అతనికి ఆజ్ఞాపించిన ప్రకారము సమస్త శరీరులలో మగదియు ఆడుదియు ప్రవేశించెను అప్పుడు యహవా ఓడలో అతని మూసివేసెను ఆ జల ప్రవాహము నలభై దినములు భూమి మీద నుండగా జలములు విస్తరించి ఓడను తేల చేసినందున అది భూమి మీద నుండి పైకి లేచెను జలములు భూమి మీద ప్రచండముగా ప్రబలి మిక్కిలి విస్తరించినప్పుడు ఓడ నేల మీద నడిచెను ఆ ప్రచండ జలములు భూమి మీద అత్యధికముగా ప్రబలినందున ఆకాశం అంతటి క్రిందనున్నా గొప్ప పర్వతములన్నీ మునిగిపోయెను పదిహేను మూరల ఎత్తున నీళ్లు ప్రచండముగా ప్రబలెను గనుక పర్వతములను మునిగిపోయెను అప్పుడు పక్షులేమి పశువులేమి మృగములేమి భూమి మీద ప్రాకు పురుగులేమి భూమి మీద సంచరించు సమస్త శరీరలేమి సమస్త నరులేమి చచ్చిపోయి పొడి నేల మీద నున్న వాటన్నిటిలోనూ నాసిక రంధ్రములలో జీవాత్మ సంబంధమైన ఊపిరి గలవన్నీ చనిపోయేను నల్లతో కూడా పశువులను పురుగులను ఆకాశ పక్షులను నేల మీద నున్న జీవరాశులన్నీ తుడిచివేయబడెను అవి భూమి మీద నుండకుండా తుడిచివేయబడెను నోవహును అతనితో కూడా ఆ ఓడలో ఉన్నవి మాత్రమే మిగిలియుండెను నూట ఏభై దినముల వరకు నీళ్లు భూమి మీద ప్రచండముగా ప్రబలెను దేవుడి వాక్యం దీవించి ఆశీర్వదించక ఆమెన్